ఈరోజు నరెడ్కో 12వ మెగా property show సంబంధించిన పనులు ఈరోజు జరగటం చాలా ఆనందంగా ఉంది. ఈ మెగా ప్రాపర్టీ షోలో మొత్తం 150 స్టాల్స్ ఉన్నాయండి. బయట ఒక 10 స్టాల్స్, మొత్తం 160 స్టాల్స్. 160 స్టాల్స్ చాలా వేగంగా బుక్ అయినాయి. ఇందిట్లో ఇప్పుడు దీనికి ముఖ్య అతిథిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావటం మాకెంతో చాలా గౌరవంగా భావిస్తున్నాము. వారి రాకతో ఈ real estate రంగం ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. వారితో పాటు నారాయణ గారు, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మిగతా తదితరులు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ property show 2015లో నిర్వహించడం జరిగిందండి. అప్పుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేసి ఆయన ఇనాగ్రేషన్ చేశారు. అప్పుడు కూడా చాలా భారీ స్థాయిలో నిర్వహించాము. ప్రజాదరణ కూడా బాగా ఉంది. ఇక్కడ వచ్చిన కస్టమర్స్ అందరికి కూడా ఒకే వేదిక మీద వారు హౌస్ కావాలన్నా కానీ, ఓపెన్ ప్లాట్ కావాలన్నా కానీ, బిల్డింగ్ మెటీరియల్ కావాలన్నా కానీ బ్యాంక్ సంస్థలు ఉంటాయండి, ఫైనాన్స్ సంస్థలు ఉంటాయి. వారికి తగిన విధంగా వారు ఏం కావాలన్నా కూడా సింగిల్ విండో లాగా వారికి ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ అదిగాక క్యాపిటల్ ఉన్న మన guntur జిల్లా కాబట్టి real estate రంగానికి కూడా వారు చంద్రబాబు నాయుడు రాకతో వారి సందేశంతో చాలా బాగుంటుందని మేము ఆశాజనకం వ్యక్తం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు కూడా వారి ఆదరణ ఉంటే ఇంకా చాలా బాగుంటుందని మేము ఆశాన్ని వ్యక్తం చేస్తున్నామండి.
అంటే సార్, ఈ షోలోని ఎటువంటి ప్రమోట్ చేయబోతున్నారు? ఎటువంటి ప్రమోట్ చేయబోతున్నారు అంటే ప్రజలకు ఉపయోగపడే అన్నింటినీ కూడా.
ఈ షోలో ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందండి. బ్యాంక్ వాళ్ళు ఉంటారు, ప్రైవేట్ సంస్థలు ఉంటాయి, ఓపెన్ ప్లాటింగ్ వాళ్ళు ఉంటారు. బాపట్ల దగ్గర చాలా అందంగా తీర్చిదిద్దిన రిసార్ట్స్ ఉన్నాయి, వాటికి సంబంధించినవి ఉంటాయి. లోకల్లో ఏవైతే అపార్ట్మెంట్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ప్లాటింగ్ మొత్తం కూడా ఇక్కడ మనకి అందుబాటులో దొరుకుతాయండి.